కలియుగంలో మనిషికి 120 సంవత్సరాలు, త్రేతాయుగంలో 500 సంవత్సరాలు, కొన్ని ఋషులు 3 యుగాలు, కలియుగాంత వరకు కూడా 4 యుగాలు కూడా ఋషులు బతికే ఉన్నారు. అటువంటి యుగానికి మనిషి యొక్క దశకు వచ్చే వరకు 120 సంవత్సరాలు కలిగి ఉంది. ఈ 120 సంవత్సరాలలో ప్రస్తుత కాలమాన ప్రకారంగా 70, 80, 90, అతిగా వ్యవహారం కొద్దిగా వారు దీర్ఘాయుషు గలవాడైతే 90, 95 సంవత్సరాలు, అంటే 120 సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు అనేటువంటిది చాలా తక్కువగా ఉంటారు. మరి కాబట్టి అల్పాయుషు తొందరగా మరణించడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి దాని కారణం ఏంటంటే తీసుకునేటువంటి యొక్క ధాతువులు, ఆహార పదార్థాలు ఒకటి, మనిషి సంచరిస్తుండేటువంటి యొక్క వ్యవహారం ఒకటి, తను తిరుగాడుతున్నటువంటి స్థలం ఒకటి, తను పెరిగేటువంటి వాతావరణం ఒకటి, తను నడుస్తున్నటువంటి నడవడిక ఒకటి, తను ఏ రీతిలో ఉండాలి, ఏ ధర్మాన్ని పాటించాలి, అధర్మంగా ఉంటున్నామా, ధర్మంగా ఉంటున్నామా, న్యాయంగా ఉంటున్నామా, అన్యాయం చేస్తున్నామా అనేటువంటి ఆలోచనతోటి మనిషి ఉండాలి. కాబట్టి ఇటువంటి యొక్క గుణాలన్నీ కూడా కలిగి ఉండాలి. ఎటువంటి గుణాలు? ధర్మం అనేది ఉండాలి. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మమే రాముడు, రాముడే ధర్మము. కాబట్టి రాముని యొక్క ధర్మాన్ని మనం ప్రతిరోజు మనం తెలుసుకుంటున్నైతే ఆ ధర్మం వలన మనకు ఆయుష్ అనేది పెరుగుతుంది. సీతమ్మ వారి యొక్క ధర్మాన్ని మనం తెలుసుకున్నట్టయితే స్త్రీకి సౌభాగ్యం అనేది పెరుగుతుంది. కాబట్టి ఎటువంటి విధాలు ధర్మం అనేది మనకు లింక్గా ఏర్పడి ఉంది. కాబట్టి ఆ ధర్మాన్ని మనం ప్రతిరోజు పాటిస్తున్నట్టయితే అల్పాయుష్కులు కాక దీర్ఘాయుష్మంతులై ప్రతిరోజు రామనామ జపం వల్ల ఈ యొక్క లక్షణాలను కూడా తొలగిపోయి ఆ మనిషికి ఆయుష్ అనేది పెరుగుతుంది. కాబట్టి అల్పాయుష్గా కాకుండా సంపూర్ణ ఆయుష్గా మనం ఉండటానికి ప్రతిరోజు నామజపం అనేది మనం చేస్తూ ఉండాలి. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునః పునః సంసారం సాగరం దుఃఖం, తస్మాతు జాగ్రత్త జాగ్రత్త. పుట్టినప్పుడు దుఃఖం, పెరిగినప్పుడు దుఃఖం, బాధపడుతున్నప్పుడు దుఃఖం, ప్రసవిస్తున్నప్పుడు దుఃఖం, మరి వాడు పెద్దగైనాక దుఃఖం, వివాహం అయిన తర్వాత దుఃఖం, వృద్ధాప్యంలో దుఃఖం, మనిషి చావుస్తున్నప్పుడు కూడా దుఃఖం. కాబట్టి మరి సుఖం అనేది ఆ మనిషికి ఎక్కడా లేదు. మరి కాబట్టి అటువంటి సుఖం మనకు కలగాలంటే మరి ప్రతిరోజు కూడా రామనామ జపం చెయ్యాలి. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మనం అలవరుచుకోవాలి. శరీరాన్ని దృఢత్వంగా చేసుకోవాలి. మరి ఇటువంటి లక్షణాలు అనేటివి మనకు పొంది ఉంటే కనుక అల్పాయుష్యులు కాక దీర్ఘాయుష్మంతులై ఆరోగ్యవంతులై సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం.